నమస్తే, నా పేరు డాక్టర్ రమణారెడ్డి. నేను Medi9 homeopathy హాస్పిటల్లో పనిచేస్తున్నాను. ఇది విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టేషన్ దగ్గర కొత్తపేటలో ఉంది. నేను ఒక సీనియర్ హోమియో కన్సల్టెంట్గా ఇక్కడ పనిచేస్తున్నాను. ప్రజెంట్ మనము అలర్జీ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. అలర్జీ అనేది రకరకాలుగా వస్తుంటుంది. అలర్జీ అంటే మనం కరెక్ట్గా అర్థం అందరికి తెలియకపోవచ్చు, కానీ అది అలర్జీ అంటే అతిగా స్పందించడం, మన శరీరము అతిగా స్పందించడం ఒక్కొక్క దానికి. అందుకనే అందరికీ ఒకటే విధంగా ఉండదు. కొంతమందికి డైట్లో అలర్జీ రావచ్చు, కొంతమందికి శ్వాస తీసుకోవడంలో అలర్జీ ఉంటుంది, ఇంకొంతమందికి ఏవైనా కెమికల్స్ కానీ అవి తగిలినప్పుడు అలర్జీ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇట్లా రకరకాల అలర్జీలు ఉన్నాయి. వాటిల్లో ముఖ్యంగా మనకు ఇబ్బంది పెట్టేది పొల్యూషన్స్, ప్లాంట్స్ ఇట్లాంటివి తగిలినప్పుడు. కొంతమంది పెట్స్ పెంచుతుంటారు, కుక్క పిల్లలు, తన పిల్లులు ఇట్లాంటివి జనరల్గా మన మధ్యలో తిరుగుతుంటాయి కాబట్టి వాటి వలన వాటి ఫర్ నుంచి వచ్చే డస్ట్ మనకు అలర్జీని కలిగిస్తుంటుంది. ఇట్లా ఈ దేనివల్ల అలర్జీ వస్తుంది ఏంటి అనేది మనము తెలుసుకుని దానికి సరిపోయిన మందులు వాడచ్చు. జనరల్గా అదర్ సిస్టమ్స్లో అలర్జీ అంటే యాంటీ అలర్జెటిక్ డ్రగ్స్ వాడుతుంటారు. అవి వాడడం వల్ల రిలీఫ్ వస్తుంది, కానీ ఎక్కువ రోజులు వాడడానికి వీలు కాదు. అది రిలీఫ్ అయితే వస్తుంది అంతే. కానీ హోమియోలో దానికి చాలా మంచి మందులు ఉన్నాయి. ఎందుకంటే ఇది మొత్తం బాడీ పైన దృష్టి పెట్టి మందులు ఇవ్వడం జరుగుతుంది. అలర్జీ అనే దానికి ముఖ్యంగా కొన్ని అలర్జిక్ సెల్స్ రిలీజ్ కావడం మన శరీరంలో, అంటే హిస్టమైన్ రిలీజ్ అవుతుంది. దానివల్ల మనకు దురదలు పుట్టడము, ఏదో ఒక రూపంలో కళ్ళు రెడ్ కావడం కానీ, తర్వాత థ్రోట్ పెయిన్, ఇట్లా రకరకాలుగా దాని ఎఫెక్ట్ చూపిస్తుంటుంది. అలర్జీ పదార్థాన్ని బట్టి ఫుడ్ అలర్జీ అయితే ఎక్కువ డైజెస్టివ్ సిస్టమ్, తర్వాత ఈ గొంతు, వీటికి సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అదే ఏమన్నా తగలడం వల్ల కానీ పీల్చడం వల్ల వస్తే లంగ్స్ వరకు ఎఫెక్ట్ వస్తుంది అలర్జీ, అంటే ఆయాసం రావడము, గట్టిగా పట్టేసినట్లు ఉండడం ఇవి. అదే చర్మం కంటాక్ట్ కావడం వల్ల వచ్చే అలర్జీకి అయితే మనకు స్కిన్ ఎఫెక్ట్ అవుతుంది, దానివల్ల దురదలు వస్తుంటాయి, హైవ్స్ అంటే దద్దుర్లు మాదిరిగా రావడం ఇవి జరుగుతుంటుంది. సో దేనివల్ల అలర్జీ ఉంటుంది, ఏం చేస్తే మనం దాన్ని ట్రీట్మెంట్ చేయొచ్చు అనేది మన హోమియోలో చాలా మంచి అవకాశాలు ఉన్నాయి. నా అనుభవం ప్రకారం దాదాపు 30 years అనుభవం ఉంది హోమియోపతిలో. ఈ 30 yearsలో నేను గమనించింది ఏమంటే లివర్ ఎఫెక్ట్ కావడం వల్ల, ఎందుకంటే లివర్ ఎక్కువ సీక్రెట్ చేస్తుంది అలర్జిక్ సెల్స్ బాడీలో, కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ట్రీట్మెంట్ ఇస్తే మనకు తొందరగా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అది ఫుడ్ కావచ్చు, యాంటీ అలర్జెటిక్ ఏదైనా కావచ్చు, కంటాక్ట్ వలన వచ్చిన అలర్జీ కావచ్చు, లేదా పొల్యూషన్ వల్ల గాలి పీల్చడం వలన నోస్ ద్వారా వచ్చే అలర్జీ కావచ్చు, ఇట్లాంటివి ఏవైనా సరే హోమియోపతి మందుల ద్వారా మనం కంట్రోల్ చేయొచ్చు, సిమ్టమాటిక్ కాబట్టి. ఇంకా కొంతమందిలో కొన్ని కెమికల్స్ తగలడం వల్ల, ముఖ్యంగా ఇవి ఇంట్లో మన డే టు డే లైఫ్లో యూజ్ చేసేటివి. ఇవి క్లీనింగ్ కెమికల్స్ ఏమైనా ఫ్లోర్ టైల్స్ కానీ ఇంకా యుటెన్సిల్స్ కానీ ఏమైనా క్లీన్ చేసేటప్పుడు కొంతమందికి కెమికల్స్ పడవు. అలాంటి వాళ్ళు మాయిశ్చరైజర్స్ కానీ ఏమైనా అప్లై చేసుకుని లేదా గ్లౌజెస్ వేసుకుని యూజ్ చేయాల్సి ఉంటుంది. డైరెక్ట్ కాంటాక్ట్ కాకూడదు అనమాట. ఈ అలర్జీ అనేది ఈ రోజుల్లో మరి ఎక్కువైపోయింది. అంటే ఇమ్యూనిటీ లెవెల్ తక్కువ ఉంటుంది, ఎక్స్పోజర్ అనేది ఎక్కువ ఉంది, ఇమ్యూనిటీ లెవెల్ తక్కువ ఉంది. సో దానివలన దాదాపు 100లో 60 to 70 members allergy ద్వారా సఫర్ అవుతున్నారు. కానీ వాళ్ళకి ఏ వేలో ట్రీట్మెంట్ తీసుకుంటే ఎక్కడికి పోతే ఏం తగ్గుతుంది అనేది ఇంకా క్లారిటీ లేదు. కొంత డెవలప్మెంట్ వచ్చింది, ఇంకా డెవలప్మెంట్ రావాల్సి ఉంటుంది. అలర్జీ ఫుడ్ అలర్జీనా లేకపోతే కంటాక్ట్ అలర్జీనా లేదా మోల్డ్స్ వలన వచ్చిందా, ఇంకా లేదా కెమికల్స్ వలన వచ్చిందా, ఇంకా కొంతమందిలో ఇట్లా అలర్జీ అనేది తయారవుతుంటుంది. ఈ అలర్జీ పిల్లలలో రావచ్చు, ఏజ్ వాళ్ళలో రావచ్చు, లేదా మిడిల్ ఏజ్లో కూడా రావచ్చు. ఎవరికైనా వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళ శరీర తత్వాన్ని బట్టి మనం మందులు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ అలర్జీ అనేది స్టేజ్ 1, స్టేజ్ 2, స్టేజ్ 3, స్టేజ్ 4గా డివైడ్ చేయొచ్చు. అప్పటికప్పుడు వచ్చింది వితిన్ సెకండ్స్లో అంటే అది స్టేజ్ 1 అవుతుంది, అది ఎక్కువసేపు ఉండదు. స్టేజ్ 2 అంటే మినిట్స్ టు సెకండ్స్ టు minutes వరకు ఉంటుంది, అంటే 5 minutes 10 minutes వరకు ఉంటుంది. స్టేజ్ 3 మినిట్స్ టు అవర్స్ అంటే దాదాపు 5 minutes నుంచి half an hour, 1 hour, 2 hours అట్లా ఉంటుంది. దాన్ని స్టేజ్ 3గా పరిగణించవచ్చు. స్టేజ్ 4లో వచ్చేసి hours to days, 5-6 hours నుంచి దాదాపు 2-3 డేస్ వరకు ఉంటుంది అలర్జీ యాక్షన్ అనేది. ఈ అలర్జీ అనేది వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ని బట్టి తగ్గడం జరుగుతుంది. కొంతమందిలో మందులు వాడాల్సిన పరిస్థితి ఉంటుంది, కొంతమందికి అదే తగ్గిపోతుంది. ఇట్లా వాళ్ళ స్టేజ్, వాళ్ళ ఇమ్యూనిటీ లెవెల్ని బట్టి మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంటుంది. మనం చూసిన కేసుల్లో చాలామందికి అలర్జీ, మిల్క్ అలర్జీ ఉంటుంది, ఫుడ్ అలర్జీ కిందకి వస్తుంది అది. చాలామందికి పాలు పడవు, కొంతమందికి మజ్జిగ పడవు, ఇంకొంతమందికి గ్రీన్ చిల్లీస్ పడవు, ఇంకొంతమందికి మష్రూమ్స్, ఇట్లా రకరకాలుగా ఫుడ్ అలర్జీ ఉంటుంది. ఆ ఫుడ్ అలర్జీకి సంబంధించి చాలా మటుకు అవాయిడ్ చేస్తారు వాళ్ళు తెలిసిన వెంటనే. సపోజ్ వాళ్ళు గ్రీన్ చిల్లీస్ పడట్లేదు అనుకోండి, గ్రీన్ చిల్లీ లైఫ్లో తగలరు. మష్రూమ్స్ పడట్లేదు, మష్రూమ్స్ లైఫ్ మొత్తం తినరు. ఇట్లా ఇంకా కొంతమందికి పచ్చి కొబ్బరి పడదు. సో ఇట్లా రకరకాలుగా ఉంటుంది. వాళ్ళు అలర్జీ, ఫుడ్ అలర్జీ అంటే కొన్ని బ్లడ్ టెస్ట్ చేయడం వల్ల తెలుస్తుంది. అంటే ఏ ఏ అలర్జీ, ఏ ఏ ఐటమ్స్ పడుతున్నాయి, ఏ ఏ ఐటమ్స్ పడవని డయాగ్నోసిస్ చేసి ఓకే ఈ ఐటమ్స్ మీరు తినొద్దు అని చెప్తారు అన్నమాట డాక్టర్స్. అట్లా హోమియోలో అలర్జీ ఫలాని పడట్లేదు అని తెలిసిన తర్వాత దానికి సంబంధించింది ఎంతవరకు పడట్లేదు దాన్ని మన అనుభవం ద్వారా తెలుసుకుని మందులు ఇవ్వడం జరుగుతుంది. చాలా మటుకు 80% అలర్జీ తగ్గిపోతుంది, పెద్ద ప్రాబ్లం కాదు. కొద్ది రోజులు ఇబ్బంది పెడితే తగ్గిపోతుంది. కానీ కొంతమందికి అది లైఫ్ థ్రెటనింగ్ స్టేజ్ కూడా రావచ్చు. దాన్ని అఫిక్సియా అంటారు అనమాట. అది రెస్పిరేటరీ సిస్టమ్ మీద పనిచేస్తుంది అనుకోండి అలర్జీ. అలాంటి వాళ్ళల్లో స్వెల్లింగ్ వచ్చేసి ట్యూబ్స్ లంగ్స్లో ఇన్ఫెక్షన్ మాదిరి వచ్చేస్తుంది, స్వెల్లింగ్ వచ్చేస్తుంది, ఇన్ఫ్లమేషన్.
దానివల్ల గాలి తీసుకోవడం ఇబ్బంది అయిపోయి చాలా సీవియర్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. అలాంటి వాళ్ళు ఇమ్మీడియట్గా డాక్టర్ను సంప్రదించి దానికి అవసరమైతే దానికి ఆర్టిఫిషియల్ అది ఎయిర్ అరేంజ్ చేయడము, ఆక్సిజన్ సప్లై చేయడం జరుగుతుంటుంది అలాంటి వాళ్ళకు. లేదా యాంటీ అలర్జెటిక్ డ్రగ్స్ ఇంజెక్షన్స్ ద్వారా కానీ ఇవ్వడం జరుగుతుంది. హోమియోలో అయితే ఇమ్మీడియట్గా అందుబాటులో ఉంటే హోమియోలో కూడా చేయొచ్చు. దానికి ఫస్ట్ ఎయిడ్ కింద యూజ్ చేసుకుని తర్వాత కంట్రోల్ అయిన తర్వాత మనం రెగ్యులర్ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు. ఇంగ్లీష్ మందుల్లో అది ఎమర్జెన్సీ కండిషన్స్లో అవసరమైతే ఆక్సిజన్ పెట్టాల్సి వస్తుంటుంది. అలాంటి వాళ్ళు ఆక్సిజన్ పెట్టిన తర్వాత రిలీఫ్ వచ్చిన తర్వాత హోమియోపతిలో దానికి రెగ్యులర్ ట్రీట్మెంట్ కింద వాడుకోవాల్సి ఉంటుంది. లైఫ్లో మళ్ళీ ఆ స్టేజ్కి రాకుండా కంట్రోల్ చేయొచ్చు మనం. సో హోమియోపతి వలన మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. తర్వాత లాంగ్లో ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల వాళ్ళకు సెల్ ఇమ్యూనిటీ లెవెల్ పెరుగుతుంది. సో మళ్ళీ ఫర్దర్గా వచ్చే అవకాశం 90% కంట్రోల్ చేయొచ్చు. అది యూజ్ చేసిన పేషెంట్స్కు అనుభవపూర్వకంగా తెలుస్తుంది కాబట్టి చాలా కాన్ఫిడెంట్గా వాళ్ళు హ్యాపీగా చెప్తున్నారు, సార్ ఈ మందులు వాడిన తర్వాత మేము చాలా హ్యాపీగా ఉన్నాం, మళ్ళీ మాకు ఆ ఫుడ్ తీసుకున్నా కూడా ప్రాబ్లం రావట్లేదు అని చెప్పి. సపోజ్ పాలు పడట్లేదు, దానికి సరిపడిన మందులు వాడిన తర్వాత వితిన్ 6 months 1 yearలో మళ్ళీ వాళ్ళు పాలు తీసుకున్నా కూడా ఎమర్జెన్సీ కేసు రాదు, వచ్చినా కూడా 1 hour 2 hours ఉండి తగ్గిపోతుంది. ఇట్లా డే బై డే ఇంప్రూవ్మెంట్ వస్తుంది వాళ్ళ లైఫ్లో. So it is better treatment అని నా ఒపీనియన్. ఎందుకంటే చాలామంది అలోపతికి వాడి ఇంకా అదర్ సిస్టమ్స్ వాడి వచ్చిన వాళ్ళల్లో రిలీఫ్ వస్తుంది, కానీ అది పర్మనెంట్ ట్రీట్మెంట్ కాదు. సో ఇలాంటి వాళ్ళు ఎవరన్నా సరే మీరు కానీ మీ బంధువులు కానీ ఎవరన్నా వాళ్ళకి చెప్పి ఎంకరేజ్ చేసి ట్రీట్మెంట్ తీసుకుని హ్యాపీగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.